చట్, స్కూల్కి పోయే ప్రసక్తి లేదు. రోజు స్కూల్కి పోవాలా? ఈరోజు అసలు స్కూల్కే పోను, ఎట్లయినా సరే డుమ్మా కొడతా. మా మమ్మీ ఉట్టి అమాయకురాలు, ఏం చెప్పినా నమ్మేస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఉట్టి అమాయకురాలు, ఏం చెప్పినా నమ్మేస్తుంది. మంచిగా ఈరోజు మా మమ్మీని బక్రా చేయాలా. మా అమ్మ వస్తున్నట్టుంది.
అయ్యి త్రిభువన్, త్రిభువన్, స్కూల్ టైం అవుతుంది లే.
అమ్మా, మా కడుపు నొప్పి వస్తుందా?
కడుపు నొప్పి లేదు, ఏం లేదు లే, స్కూల్కి టైం అవుతుంది.
మా నిజంగా మా కడుపు నొప్పి వస్తుంది.
నిజంగానే వస్తుందా?
ఆ, ఆ.
అవునా? అయితే పండుకో. టిఫిన్ తిని టాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకో. మరి జ్యూస్ గుట్లు ఏమైనా తెప్పిమంటావా? సరే, నేను జ్యూస్ అలాగే టాబ్లెట్స్ తెప్పిస్తా డాడీ తోటి. నువ్వు పడుకో, రెస్ట్ తీసుకో ఈరోజు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఈరోజు ఎట్లా? అరే ఏయ్రా, ఏయ్ ఏయ్ కొట్ట, ఏ కొట్ట, ఏ కొట్ట, అరే కొట్రా, ఏ కొట్రా.
No, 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 no.
తక్కువ ఉందారా కడుపు నొప్పి?
ఏమో కొంచెం వస్తుంది.
అమ్మా
ఏమైందా?
అమ్మా, కడుపు నొప్పిరా.
ఇక్కడికి నేను ఊడుస్తా.
వద్దు లేరా, నీకు కడుపు నొస్తుంది కదా.
అరే మా ఊడుస్తామా?
వద్దు లేరా కదా.
అరే ఏం కాదు మా, టాబ్లెట్ వేసుకున్నా, నాకు బాగానే ఉంది. నువ్వు నువ్వు వెళ్ళు, నేను ఊడుస్తా ఇక్కడి.
సరే అయితే.
అంత పని అయిపోయింది ఇప్పుడు.
అమ్మా,
మళ్ళీ ఏమైందా?
బాత్రూమ్ అంతా స్మెల్ వస్తుందిరా. అమ్మా,
మళ్ళీ ఏమైందమ్మా?
అందులో బకెట్లో బట్టలు ఉన్నాయిరా, ఉతుకుదామంటే నడుము నొస్తుంది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా కర్మ నా కర్మ కాలిపోయింది.
అమ్మా,
మళ్ళీ ఏమైందమ్మా?
సింకులో ఎన్ని గిన్నెలు ఉన్నాయిరా తోమనీకే.
తోముతలేమా.
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై, చీరియో.
అమ్మా
మళ్ళీ ఏమైంది?
అమ్మా, ఒక్క నిమిషం
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
కూర్చొని వంగి మడత పెట్టలేకపోతున్నా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అమ్మా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మళ్ళీ ఏమైందమ్మా?
అమ్మా, కాళ్ళు నొస్తున్నాయిరా. అబ్బా.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.
స్కూల్కి పోయి చక్కగా చదువుకోరా అంటే కడుపు నొస్తుందా? నా దగ్గరనే ఆటలు ఆడతావారా?
పొద్దున ఆరు గంటలకి కడుపు వస్తుందని ఆరు నిమిషాలు యాక్టింగ్ చేసిన భయ్య. పనులు చేసుకుంటూ చేసుకుంటూ సాయంత్రం ఆరు అవుతుంది. ఇప్పుడు పొద్దుగాల కడుపు నొప్పి మాత్రమే వచ్చింది. ఇప్పుడు పనులు చేసి చేసి నేను నొప్పులు వస్తున్నాయి భయ్య. డాడీ, ఇప్పుడు అర్థమైంది డాడీ, నువ్వు ఆదివారం గిట్ట ఎందుకు ఆఫీస్కి పోతావు. ఇప్పటి నుంచి నేను గిట్ట ఆదివారం స్కూల్కి వెళ్ళిపోతా డాడీ. ఇప్పటి నుంచి అసలు ఒక్క డుమ్మా గిట్ట కొట్టా.